ప్రముఖ దర్శకుడు, రచయిత, అన్నిటి మించి పవన్ కళ్యాణ్ ఆప్తమిత్రుడు అయినటువంటి త్రివిక్రమ్ శ్రీనివాస్కు సంబంధించి నటి పూనమ్ కౌర్ చేసిన ట్వీట్ లేదా ఆ వ్యాఖ్య మీద ఇప్పుడు దుమారం రేగుతుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి ఆరోపణలు చాలా ఎక్కువగా ఉన్నాయి. పైగా సినిమా పరిశ్రమలో కూడా తాజాగా జానీ మాస్టర్ మీద వచ్చిన దాని మీద ఫిలిం చేంబర్ స్పందన ఇవన్నీ కూడా చూశాం కదా. సో ఈ నేపథ్యంలో పూనమ్ కౌర్ ఎక్స్లో ఇది పోస్ట్ చేశారు. ఆమె ఇంతకుముందు కూడా అప్పుడప్పుడు గురూజీ గురూజీ అని పెట్టి పరోక్షంగా త్రివిక్రమ్ శ్రీనివాస్ను ఉద్దేశించి చేస్తూ వచ్చేవాళ్ళు. ఈరోజు బహిరంగంగా త్రివిక్రమ్ శ్రీనివాస్ను కూడా విచారించాలి, ఆయన మీద నేను గతంలో పెట్టినటువంటి ఫిర్యాదులు కనుక తీవ్రంగా పరిశీ విచారించి ఉంటే నాతో పాటు మరికొంతమందికి కూడా బాధలు పడే ఉండేవి కాదు, తప్పులు జరిగేవి కాదనే పద్ధతిలో చెప్తూ ఇప్పటికైనా కానీ ఆయన్ను పిలిచి విచారించాలి, వాటి మీద చర్య తీసుకోవాలన్నారు. ఇక్కడ ఆమె ఆ ఫిర్యాదు స్వభావం ఏంటనేది చెప్పలేదు. పైగా ఇప్పుడు జరుగుతున్న నేపథ్యం ఇదంతా చూసినప్పుడు తప్పకుండా ఆమె తీవ్ర ఆరోపణ చేస్తున్నారు, దాని ఆంతర్యం ఏంటో అర్థమవుతుంది. వెను వెంటనే ఇంకా దీని మీద ఇప్పుడు మీడియా రెండుగా ఉంది కదా, సో ఒక మీడియా వెంటనే దీన్ని తీసుకొని త్రివిక్రమ్ శ్రీనివాస్ మీద చేయాలి. రెండోది, ఈమె ఇదివరకు కూడా చాలా ఆరోపణలు చేస్తూ వచ్చారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ మీద చాలా చేస్తానని, అప్పుడు పవన్ కళ్యాణ్ తెలుగుదేశంతో లేరు. ఇదే మీడియా అప్పుడు ఆయన మీద చాలా తీవ్రంగా వ్యతిరేక ప్రచారం చేస్తున్న పరిస్థితి. ఈమె రెండు మూడు సార్లు ఏదో చెప్పబోతారు చెప్పబోతున్నారు, సంచలన విషయాలు వస్తాయి ఇలాంటి అభిప్రాయం కలిగిస్తూ ప్రోమోలు కూడా, అంటే ముందుగా ప్రకటనలు కూడా ఇచ్చి తర్వాత అది కొనసాగని పరిస్థితి నాకు తెలుసు. నేను చాలాసార్లు వ్యాఖ్యలు కూడా చేశాను. ఇప్పుడు ఈమె ఈ ఆరోపణ చేశారు, వీటి మీద తప్పకుండా మరి మా పెద్దలు అది ఇదని ఆమె అన్నారు కాబట్టి మా ఎలా స్పందిస్తుందో, ఆమె ఏమి ఆరోపణలు చేస్తారో చూడాలి. ఏమైనా మలయాళ ప చిత్ర పరిశ్రమలో అక్కడ ప్రభుత్వం అక్కడ పరిశ్రమ చేస్తున్నట్టుగా మమ్ముట్టి, మోహన్ లాల్ లాంటి హేమాహేమీలు కూడా స్పందిస్తున్న రీతిగా ఇక్కడ కూడా పరిశ్రమ పెద్దలు స్పందించటం మటుకు అవసరం. ఇంకా రెండవది, జానీ అయినా సరే జనసేన తరఫున ప్రచారం చేశాడు, ప్రముఖంగా కనిపించాడు. త్రివిక్రమ్ శ్రీనివాస్ ఎప్పుడు పవన్ కళ్యాణ్కు స్నేహం, పవన్ కళ్యాణ్ సినిమాలు పూర్తి చేయటం, దర్శకులు ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ కథ సినిమాల కథలు వాటి పర్యవేక్షణ తోడ్పాటు ఇవ్వడం తప్ప ఆయన రాజకీయంగా బయటపడింది లేదు. ఆఫీస్ ఓపెనింగ్ ఇట్లాంటి వాటికి వెళ్ళారు కానీ, కాబట్టి ఇది ఆయన లేదా పరిశ్రమకు సంబంధించిన అంశంగా చూడాల్సిందే కానీ ఇది రాజకీయంగా జనసేనకు సంబంధించిన లేదా పవన్ కళ్యాణ్కి సంబంధించిన అంశంగా చూడటము లేకపోతే ఇంకొకటి చేయటం అన్నది అది సా జరగకపోవచ్చు. వ్యక్తిగతమైన దర్శక సినిమా రంగానికి సంబంధించిన అంశంగానే చూడాల్సి వస్తుంది. ఆ మాటకొస్తే జానీ మాస్టర్ మీద కూడా ఇంకా వాళ్ళు కొంత అతని విచారణ ఎదుర్కోవడానికి అవకాశం అట్టిపెట్టారు. దీన్ని మీద వైసీపీ వాళ్ళు ఎక్కువగా రాజకీయంగా పొలిటికల్ మైలేజ్ వస్తుందని భావించటం కూడా పెద్ద ఉపయోగము ఆ విధమైనది ఉండకపోవచ్చు. కానీ పరిశ్రమ కోణంలో మటుకు ఒక టాప్ నాచ్ అంటే పైనుంచి చెప్తే ఉండే ముగ్గురు నలుగురు దర్శకుల్లో ఒకటిగా ఉన్న ఆయన మీద ఇంత పెద్ద ఆరోపణ పెద్దదా కాదా అన్నది కూడా ఆమెను విచారించి తెలుసుకోవాలి కదా. ఆమె ఏం చెప్తారు, చూసినప్పుడు అనిపించేది సంకేతాలు ఏంటి అనేది స్పష్టమే, కానీ ఆమె సూటిగా చెప్పాలి, ఆమెను వీళ్ళు కలుసుకోవాలి. అలాగే గతంలో కొన్నిసార్లు అలాంటి ముందుగా సంకేతాలు ఇచ్చి తర్వాత కొంచెం వెనక్కు తగ్గిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ నేను చెప్తున్నంత పబ్లిక్ డొమైన్లో జరిగింది, లో అంతర్గత విషయాలు ఏం కాదు ఇవి. కాబట్టి ఈ కోణాలన్నీ ఇక్కడ ఉన్నాయి. ఏదైనా ఇప్పుడు కొనసాగుతున్న దాంట్లో ఇప్పుడున్న ఉద్రిక్త వివాదాస్పద వాతావరణంలో తప్పకుండా పూనమ్ కౌర్ వ్యాఖ్యలు, ఆరోపణలు తీవ్రమైనవి. రాజకీయంగా కంటే మహిళల కోణంలో, పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న పరిస్థితులు, ఆ కోణంలో వీటిని తప్పకుండా విచారించాల్సి ఉంటుంది. ఉదయం ఫిలిం చేంబర్ వాళ్ళ మీటింగ్లో ఝాన్సీ చెప్పిన మాటలో కూడా ఈ సమస్యలన్నీ స్పష్టంగా కనపడ్డాయి. కాబట్టి చూద్దాం మరి దీని మీద ఎవరెవరు ఎలా ఉన్నారో. నాకు ఆశ్చర్యమే, ఇప్పటికే ఆశ్చర్యం వేసేది ఏమంటే జానీ విషయంలో ఇప్పటికే విపరీతంగా సమర్థనలకు ఒక సెక్షన్ ఆఫ్ మీడియా దిగిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా కొంత ఇప్పుడు కూటమిని బలపరిచే వాళ్ళలో కూడా కొంతమంది కొంచెం వయా మీడియాకి ఇస్తుంటే కొంతమంది దాదాపు సమర్థన అనే వైఖరి తీసుకుంటున్నారు. ఇంకా సోషల్ మీడియాలో సరే సరే ఇంతవరకు ఇంకా ఆయన ఎందుకు స్పందించలేదు, ప్రతిస్పందించలేదని కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు. ఇప్పటికిప్పుడైతే నేనేమి దాని మీద స్పందించట్లేదు, కానీ ఇది తీవ్రమైన విషయం. తప్పకుండా దీని మీద పరిశ్రమ స్పందించాల్సి ఉంటుంది. ఆయన కూడా ఏమైనా స్పందించదలుచుకున్నారో లేదో, ఆయన స్పందించడం ఆయన ఐచ్ఛికంగా కాదు కదా ఇక్కడ సమస్య. ఆమె బహిరంగంగా మాట్లాడారు కాబట్టి పరిశ్రమ ఏం చేస్తుంది అన్నది మనం చూడాలి. పార్టీగా జనసేన ఏమి చేయకపోవచ్చు కాబట్టి, ఎందుకంటే ఎప్పుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ జనసేన నాయకుడిగా కానీ కనీసం ప్రతినిధిగా కానీ ఎప్పుడూ వ్యవహరించలేదు. కాబట్టి సినిమాల వరకే ఆయన. నిజానికి పవన్ కళ్యాణ్ సినిమాల్లో రాజకీయాలకు వచ్చినప్పటికీ కూడా నేను ఇదివరకు కూడా చెప్పాను, ఆయన సినీ వింగ్ అనేది అలాగే కొనసాగుతుంది. దానికి సంబంధించిన సలహాదారులు, రచయితలు, కథకులు, నిర్మాతలు, ఆ టీం అలాగే ఉంది. మీకు గుర్తుంటే కనుక కొద్ది రోజుల కిందట, అంటే ఎన్నికల కొద్ది రోజుల ముందట, ఆయనతో ప్రధానంగా సినిమాలు తీసే నిర్మాతలు ఆ చుట్టుపక్కల షూటింగులు చేయడానికి ఉన్న అవకాశాలు కూడా విచారించి వచ్చిన సంగతి కూడా మనకు తెలుసు. కాబట్టి సినిమా రంగానికి సంబంధించిన అంశంగా చూడాలి. ఇంకా సరే, వైసీపీ ప్రధానంగా పవన్ కళ్యాణ్ మీద వాళ్ళు చేసే వ్యాఖ్యలను వీటిని కలిపి చూపించే ప్రయత్నం కూడా చేయొచ్చు. కానీ అవన్నీ అవి రాజకీయంగా ప్రభావం చూపవు. రాజకీయంగా మటుకంటే ఇది సినిమాల పరంగా చూపిస్తూ ఉంటుంది. ఇంకోటి, కొంతమంది ఏమో ఇప్పుడు పవన్ కా I mean Johnny master మీద ఆరోపణలు చేసిన వాళ్ళకు అవకాశాలు ఇస్తున్న వాళ్ళు ఎవరు, దాన్ని బట్టి ఎవరు అనుకూలం ఎవరు వ్యతిరేకం, ఇట్లాంటి సు పాడు ఇవేవి కొన్ని కథలు చెప్తున్నారు. ఇలాంటి విషయాల్లో తొందరపాటు కంటే మహిళల భద్రత, వాళ్ళకి న్యాయం జరగడం అన్నది ప్రధానాంశంగా ముఖ్యంగా మనం తీసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళను మేము మీరు మమ్మల్ని అంటే మేము మిమ్మల్ని అంటాం అన్న పద్ధతిలో వ్యవహరించడం వల్ల ఏమి ఉపయోగం లేదు. ఇప్పుడు జత్వానీ కేసులో కూడా అదే జరుగుతుంది. ఇప్పుడు ఒక కేసులోనేమో చాలా తీవ్రంగా స్పందించి ఒక విధమైనవి వచ్చినప్పుడేమో సమర్థించటం మన బాధ్యత అన్నట్టు వ్యవహరిస్తే అప్పుడు విశ్వసనీయతకు సమస్య వస్తుంది.